Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ ఇంతకుముందు వీడియో చేశాను. ఏపీఎస్పి పోస్ట్స్ అనేవి స్టేట్ వైజ్ పోస్టులో మీకు తెలిసిన విషయమే. దానికి సంబంధించి వీడియో చేసి డిలీట్ చేయడం జరిగింది. అందులో కొన్ని ముఖ్యమైన విషయాలు అనేవి చెప్పలేదు, అందువలన రిమూవ్ చేసి మళ్ళీ ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో ఏపీఎస్పి పోస్టులకు సంబంధించి మనము ఈ యొక్క బెటాలియన్ వైజ్గా చూసినట్లయితే ఆరు వందల ముప్పై పోస్టులు ఉన్నాయి. అది మీకు తెలిసిన విషయమే. టోటల్గా వచ్చేసి రెండు వేల ఐదు వందల ఇరవై పోస్టులు అయితే ఉన్నాయి. మరి బెటాలియన్ వైజ్గా ఆరు వందల ముప్పై ఉంటే ఆ యొక్క బెటాలియన్లో మీ యొక్క కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయో చూద్దాం. ముందుగా టోటల్గా రెండు వేల ఐదు వందల ఇరవై పోస్టులో ఈ యొక్క కేటగిరీ వైజ్గా ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా మీ యొక్క బెటాలియన్లో మీ యొక్క కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయో క్లియర్గా చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఎంతకంటే దీనికంటే ఒక చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది నా యొక్క అంచనా మాత్రమే, దీన్ని ఎవరు కూడా నెగిటివ్ తీసుకోవద్దు, పాజిటివ్ తీసుకోండి. నా యొక్క అంచనా మాత్రమే, అంటే నేను పూర్తిగా అనాలిసిస్ చేసి ప్రీవియస్ యొక్క మార్క్స్ మెమో ద్వారా కానీ, అదేవిధంగా రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిది అంటే రెండు వేల పదహారులో ఏపీఎస్పి లేకపోవచ్చు, కానీ ఏఆర్ పోస్టులు ఉన్నాయి కదా, రెండు వేల పద్దెనిమిదిలో ఏపీఎస్పి పోస్టులు ఉన్నాయి, వాటిని ఆధారంగా చేసుకొని నేను క్లియర్గా పూర్తిగా విశ్లేషించి ఈ యొక్క డేటా అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనండి, నా యొక్క అంచనా మాత్రమే. ఇందులో ఇంకొకటి ఏంటంటే సిపిపి కోట, అదేవిధంగా హోంగార్డ్ సంబంధించి ఎక్స్ సర్వీస్ ఇవన్నీ సంబంధించి ప్రస్తుతం అయితే హోంగార్డ్కి సంబంధించి సుప్రీం కేసు అనేది సుప్రీంకోర్టులో ఉంది, దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ లేదు. కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే ఈ యొక్క మూడు కేటగిరీలకు సంబంధించి కూడా నేను ఇందులోనే యాడ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కేటగిరీ అభ్యర్థులు కూడా ఈ యొక్క కేటగిరీ చెందుతారు. కాబట్టి నేను టోటల్గా ఈ యొక్క కేటగిరీ వైజ్గా పోస్టులు ఇవ్వడం జరిగింది. అర్థం చేసుకోగలరని అనుకుంటున్నాను. ఇప్పుడు మెయిన్గా టోటల్గా ఏపీఎస్పి సెలక్షన్ ప్రాసెస్ ఏంటి అనేది మీకు తెలిసిన విషయమే. ఈవెంట్స్ స్కోరు, అదేవిధంగా ఎగ్జామ్లో స్కోరును హాఫ్ చేస్తారు. ఈవెంట్స్ స్కోరును ఫుల్, అదేవిధంగా ఎగ్జామ్ స్కోరును హాఫ్ చేస్తే మీకు కలపగా ఈ యొక్క కట్ ఆఫ్కు మీ యొక్క కేటగిరీలో కట్ ఆఫ్ రీచ్ అవుతున్నట్లే మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈవెంట్స్లో ఎన్ని క్వాలిఫై కావాలి? త్రీ ఈవెంట్స్ క్వాలిఫై కావాలి. మనకు హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. టోటల్గా ఈవెంట్స్ స్కోర్ వచ్చేసి మనకు హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. ఆ యొక్క త్రీ ఈవెంట్స్ క్వాలిఫై అవ్వడంతో పాటు బెస్ట్ స్కోర్ ఉండాలండి. జస్ట్ క్వాలిఫై అంటే ఎవరైనా అవుతారు, ముప్పై ముప్పై ఐదు మార్కులు ఎవరైనా వస్తాయి, కానీ ముప్పై ముప్పై ఐదు మార్కులకు జాబ్ రాదు. ఓకేనండి. కాబట్టి స్కోర్ అనేది ఫిఫ్టీ ఫైవ్ నుండి సిక్స్టీ ఫైవ్ ఆ మధ్యలో మీకు మీ యొక్క గ్రౌండ్ స్కోర్ ఆ విధంగా ఉంటే, అంటే యావరేజ్ స్కోర్ అండి, ఈ విధంగా ఉంటే సేఫ్ స్కోర్ అండి. ఓకేనా. మరి ఎగ్జామ్ స్కోర్ ఎంత ఉండాలి? ఈ విధంగా గ్రౌండ్ స్కోర్ మెయింటైన్ చేసినట్లయితే ఎగ్జామ్ స్కోర్ ఎంత ఉండాలి అనేది చూసినట్లయితే ఫ్రెండ్స్ చూడండి, మెయిన్స్ ఎగ్జామ్లో స్కోరును హాఫ్ చేసి వచ్చిన మార్కులకు ఈవెంట్ స్కోర్ కలపగా వచ్చే మార్కులు మీ యొక్క కేటగిరీలోని కట్ ఆఫ్కు సరిపడే విధంగా ఉన్నట్లయితే మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. సరే, ఎగ్జాంపుల్గా ఒకసారి చూద్దాము. చూడండి, ఎగ్జాంపుల్గా ఈవెంట్ స్కోరు ఒక అభ్యర్థికి అరవై మూడు మార్కులు వచ్చాయి. మరి ఎగ్జామ్ స్కోర్ వచ్చేసి వన్ వన్ ఎయిట్ వచ్చాయి. అంటే ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ యొక్క ఎగ్జామ్లో వచ్చిన స్కోరును హాఫ్ చేస్తారనమాట. అంటే సగం చేయగా, బై టూ చేయగా మనకు యాభై తొమ్మిది మార్కులు అయితే రావడం జరుగుతుంది. అదేంటి ఇక్కడ ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, వన్ వన్ ఎయిట్ అంటే నూట పద్దెనిమిది మార్కులకు గాను అతనికి అతని యొక్క డిస్ట్రిక్ట్లో సివిల్ కానిస్టేబుల్గా జాబ్ కానీ మిస్ అయినట్లయితే, ఒకవేళ ఆ యొక్క స్కోరుకు వస్తున్నట్లయితే అతను సివిల్కి ఎలిజిబుల్ అవుతాడు. అదేవిధంగా అప్లై అప్లికేషన్లో కూడా అతను ఫస్ట్ ప్రిఫరెన్స్ సివిల్కి ఇచ్చినట్లయితే అతనికి సివిల్కి ఎలిజిబుల్ అవుతాడు. ఒకవేళ సివిల్ కట్ ఆఫ్కు అతను వన్ ట్వంటీ అనుకోండి, అతను రీచ్ అవ్వలేదనుకోండి, అప్పుడు వన్ వన్ ఎయిట్ స్కోరుకు గ్రౌండ్లో అతనికి వచ్చిన అరవై మూడు స్కోరుకు కలపగా, అంటే ఈ యొక్క స్కోరును హాఫ్ చేసి ఈ యొక్క గ్రౌండ్ స్కోర్ని ఫుల్ మార్క్స్ కలపడం వలన ఎగ్జామ్లో కట్ ఆఫ్ నూట ఇరవై రెండు అనుకోండి. ఇప్పుడు exam score one one eight వచ్చింది, ఓకేనా, యాభై తొమ్మిది మార్కులు హాఫ్ చేస్తే గ్రౌండ్ స్కోర్ అరవై మూడు, టోటల్గా కలపగా మనకు అతనికి వచ్చిన వరకు one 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 twenty two marks. అంటే ఏపీఎస్పీలో ఎగ్జాంపుల్కి జనరల్ కేటగిరీలో ఆ అభ్యర్థి యొక్క కట్ ఆఫ్, ఆ యొక్క కేటగిరీలో కట్ ఆఫ్ వచ్చి వన్ ట్వంటీ టూ ఉంది. అంటే ఈ విధంగా స్కోర్ వచ్చినట్లయితే ఈ విధంగా ప్రాసెస్ సెలక్షన్ ప్రాసెస్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఓకేనండి. ఒకవేళ అతనికి సివిల్ అతని డిస్ట్రిక్ట్లో సివిల్ కానిస్టేబుల్ జాబ్ మిస్ అయితే, అంటే అతని యొక్క కేటగిరీలో కట్ ఆఫ్ మిస్ అయినట్లు అంటే ఒకటి రెండు మార్కులతో మిస్ అయినట్లయితే ఇది ఏపీఎస్పీకి చూసే అవకాశం ఉంటుంది. అంటే గ్రౌండ్ స్కోర్ మినిమం ఈ విధంగా వచ్చి ఎగ్జామ్ స్కోర్ ఈ విధంగా వచ్చినట్లయితే ఇది సెలక్షన్ ప్రాసెస్ అనేది ఇలా ఉంటుంది. మరి ఇప్పుడు వచ్చేసి కేటగిరీ వైజ్గా టోటల్ పోస్టులు వచ్చేసి రెండు వేల ఐదు వందల ఇరవై పోస్టులు, మీకు తెలిసిన విషయమే. మరి ఈ యొక్క కేటగిరీలో చూసుకున్నట్లయితే ఓసీ అభ్యర్థులకైతే నైన్ సెవెన్ వన్ తొమ్మిది వందల డెబ్బై ఒక్క పోస్టులు అయితే ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ పోస్టులు సంబంధించి అయితే రెండు వందల అరవై ఐదు పోస్టులు ఉన్నాయి. బీసీఏ అభ్యర్థులకు వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ పోస్టులు ఉన్నాయి. బీసీబీ అభ్యర్థులకు two five zero two fifty ఉన్నాయి. బీసీసీ అభ్యర్థులకు ఫార్టీ నైన్ ఉన్నాయి. బీసీడీ అభ్యర్థులకు వన్ సెవెంటీ ఎయిట్ ఉన్నాయి. బీసీఈ అభ్యర్థులకు వన్ నాట్ సెవెన్ ఉన్నాయి. ఎస్సీ అభ్యర్థులకు త్రీ సిక్స్ నైన్ ఉన్నాయి. ఎస్టీ అభ్యర్థులకు వన్ ఫైవ్ సిక్స్. అదేవిధంగా ఇది స్టేట్ వైజ్గా మీ యొక్క కేటగిరీలో ఉన్న పోస్టుల సంఖ్య అండి, నా యొక్క అంచనా. ఓకేనండి. ఇప్పుడు మీ యొక్క బెటాలియన్ ఉంది కదా, మీ యొక్క బెటాలియన్లో ఉన్న ఆరు వందల ముప్పై పోస్టులు, ప్రతి బెటాలియన్ కూడా ఆరు వందల ముప్పై పోస్టులు కేటాయించడం జరిగింది కరెక్ట్గా. ఓకేనా. నాలుగు ఇంటూ సిక్స్ త్రీ జీరో అంటే టోటల్గా వచ్చేసి మనకు two five two zero total పోస్టులు వచ్చేసి. ఇప్పుడు మీ యొక్క బెటాలియన్లో మీ యొక్క కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయో ఒకసారి చూద్దామండి. ఇది కూడా నా యొక్క అంచనానండి. ఓసీ అభ్యర్థులకు టూ ఫార్టీ త్రీ, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు అయితే సిక్స్టీ సిక్స్, బీసీఏ అభ్యర్థులకు ఫార్టీ ఫోర్ ఉన్నాయి, బీసీబీ అభ్యర్థులకు సిక్స్టీ టూ ఉన్నాయి, బీసీసీ అభ్యర్థులకు ట్వెల్వ్ ఉన్నాయి, బీసీడీ అభ్యర్థులకు ఫార్టీ ఫోర్ ఉన్నాయి, బీసీఈ అభ్యర్థులకు ట్వంటీ సెవెన్ ఉన్నాయి, ఎస్సీ అభ్యర్థులకు అయితే నైంటీ టూ ఉన్నాయి, ఎస్టీ అభ్యర్థులకు ఫార్టీ ఉన్నాయి. అంటే ఇది కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నా యొక్క అంచనా అండి.
చూసినట్లయితే ఇదే విధంగా నాలుగు బెటాలియన్కి సంబంధించి ఆరు వందల ముప్పై ఇవ్వడం జరిగింది. ఆరు వందల ముప్పైలో ముప్పైలో మీ యొక్క కేటగిరీలో వచ్చేసి ఈ విధంగా నా యొక్క అంచనా అంటే పెరగచ్చు, ఒక ప్లస్ ఐదు మైనస్ ఐదు ఇట్లా ఉండొచ్చు. జస్ట్ ఇది ఒక అంచనా ప్రకారం, అంటే ఈ విధంగా మీకు అవగాహన ఉన్నప్పుడు మీరు మీ యొక్క కేటగిరీలో పోటీ ఎంత ఉండేది మీకు తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క డేటా అనేది చాలా ముఖ్యము. ఏంటంటే ప్రిపరేషన్లో మీ యొక్క కేటగిరీలో మీ పోస్టుల సంఖ్య ఎన్నో తెలుసుకోకుండా డైరెక్ట్గా రెండు వేల ఐదు వందలు ఉన్నాయిలే అనుకుంటే సరిపోదు. ఎందుకంటే తక్కువ ఉన్నప్పుడు ఇంకా మీరు మీ యొక్క ప్రిపరేషన్లో ఫోకస్ చేయడం అనేది మంచిది. అదేవిధంగా ఎక్కువ ఉన్నాయనుకోండి, ఎక్కువ ఉన్నప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే కట్ ఆఫ్ వెళ్ళిపోయింది అనుకో, మనం ఏం చేయలేము అప్పుడు. కాబట్టి మీ ప్రిపరేషన్లో ముందుండడానికి ఎంతో ఉపయోగపడుతుంది డేటా అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇది కేవలం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా యొక్క అంచనా మాత్రమే. Okay friends, thank you, thank you so much.